ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఐదవ అధ్యాయాన్ని మనం ప్రారంభిద్దాం. పరమగీతము ఐదవ అధ్యాయం. ఐదవ అధ్యాయం మొదటి వచనం, క్రీస్తు ప్రభు సంఘము కొరకు రావడం. ఐదో అధ్యాయం మొదటి వచనం మాత్రమే క్రీస్తు ప్రభువు సంఘము కొరకు రావడాన్ని మనం చూస్తాం. ఐదవ అధ్యాయం రెండవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు రక్షణను అశ్రద్ధ చేసి రక్షించబడిన యూదులు మరియు నామకార్థ క్రైస్తవ సంఘం గురించి రాయబడింది. ఐదవ అధ్యాయం పదవ వచనం నుంచి చివరి వరకు రక్షించబడిన యూదుల ఆరాధన మనం చూస్తాం. ఈ ఐదవ అధ్యాయం మొదటి వచనం మాత్రమే సంఘము ఎత్తబడుట. సంఘము ఎత్తబడుట. ఒకసారి మొదటి వచనం చదువుదాం. నా సహోదరి ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను ఏ తెంచి తిని, నా జటామాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను, తేనెయు తేనెపట్టును భుజించుచున్నాను, క్షీర సహిత ద్రాక్షారసము పానము చేయుచున్నాను. నా సఖులారా భుజించుడి, లెస్సగా పానము చేయుడి, స్నేహితులారా పానము చేయుడి. ఇవి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాటలు. ఆయన పూర్ణ హృదయముతో ప్రేమిస్తున్న తన ఉద్యానవనమైన సంఘాన్ని దర్శిస్తున్నారు. క్రొత్త నిబంధనలో మనకు ప్రభు సూచించినట్లు సంఘాన్ని మధ్యాకాశంలో ఆయన కలుసుకుంటారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం చూస్తే, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై మూడో వచనాన్ని, యాభై ఒకటి యాభై రెండు వచనాలు మనం చూస్తే, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబోరం రాగానే మనమందరము మార్పు పొందుదుము. బోరం మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరం అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ వచనాల్లో చెప్పబడినట్లు క్రీస్తునందున్న మృతులు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనం వారితో కూడా కలుసుకొని మధ్యాకాశంలో ప్రభువును కలుసుకుంటాం. మహిమ దేహాలు ధరిస్తాం. ఇవి చావులేని దేహాలు. ప్రభు వచ్చినప్పుడు ప్రభునందు మృతి చెందిన విశ్వాసులు సమాధులలో నుండి లేస్తారని దైవ గ్రంథం బోధిస్తూ ఉంది. కీర్తన నలభై తొమ్మిది పదిహేను మనం చదివితే, కీర్తన నలభై తొమ్మిది పదిహేను, నా దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. డెబ్బై ఒకటో కీర్తన ఇరవై వచనాన్ని చదివితే, అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసినవాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు, భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్మును లేవనెత్తుదువు అంటాడు. పాత నిబంధన భక్తుడు కూడా సమాధిలో నుండి లేవాలని, నీవు మరలా మమ్మల్ని బ్రతికిస్తావు అని పునరుత్థానం కొరకు ఎదురు చూస్తున్నారు. యోబు భక్తుడు కూడా తన విమోచకుని కొరకు ఎదురు చూశాడు. మహిమ దేహంతో మరణాన్ని జయించి లేచి కన్నులారా ప్రభువును చూడాలని ఆశించాడు. ఆయన ఆశ కూడా త్వరలో నెరవేరబోతోంది. హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? ప్రభు అంటున్నారు ఈ మాట.
హోషియా ద్వారా మృతుల పునరుత్థానం ఉందని, మృతులలోని ప్రథమ ఫలం ప్రభు అయిన దేవుడు ప్రభు అని దేవుడు సెలవిస్తాడు. క్రీస్తు ప్రభు ప్రథమ ఫలంగా మృతుల్లో నుండి లేస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సమాధులను జయించి లేస్తారని ప్రభు సెలవిస్తున్నాడు. మధ్యాకాశంలో ప్రభువును కలుసుకోవడానికి చనిపోయిన విశ్వాసులు మొదట లేస్తారు. పునరుత్థానాన్ని గురించి ప్రభు యోహాను సువార్త ఐదు ఇరవై ఐదులో చెప్పారు. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నారు. మధ్యాకాశంలోనికి ప్రభు వచ్చినప్పుడు ఆయన బిడ్డలు ఆయన స్వరం విని సమాధుల్లోని లేస్తారు. ఇదే సత్యాన్ని ఆరు నలభైలో కూడా చెప్పారు. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై వచనం, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్యదినమున నేను వానిని లేపుదును. పదకొండు ఇరవై ఐదులో కూడా మనం చూస్తే యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదు, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఇలాగ ప్రభు పునరుత్థానాన్ని గురించి సెలవిచ్చారు. అపొస్తలుడైన పౌలు గారు కూడా అపొస్తలుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో పద్నాలుగు పదిహేను వచనాల్లో చూస్తే, ధర్మశాస్త్రమందును ప్రవక్తల గ్రంథముల యందును రాయబడినవన్నీ నమ్మి నీతిమంతులకును అనీతిమంతులకును పునరుత్థానము కలగబోచున్నదని వీరు నిరీక్షించుచున్నట్టు నేను కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచి అంటున్నాడు. మృతుల పునరుత్థానము కొరకు పౌలు గారు కూడా ఎదురు చూశారు. ఇప్పటి వరకు చనిపోయిన వారు రెండు విధాలుగా ఉన్నారు. మొదటి తరగతి వారు విశ్వాసులు. వీరు ప్రభు మధ్యాకాశంలోకి రాగానే సమాధులను జయించి మహిమ దేహంతో లేస్తారు. ఇంకా మొదటి తరగతిలో లేవకుండా సమాధుల్లోనే ఉన్నవారు రెండవ తరగతి అవిశ్వాసులు అన్నమాట. వారికి కూడా పునరుత్థానం ఉంది. అయితే దీన్ని తీర్పు పునరుత్థానం అంటారు. విశ్వాసులు సమాధుల్లో నుండి లేచిన ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత వీరు తీర్పు కొరకై సమాధుల్లో నుండి బయటకు వస్తారు. వీరు ధవళ సింహాసనం ఎదుట తీర్పు కొరకు నిలిచి ఉంటారు.
తీర్పు అయిపోయిన తర్వాత వీరికి నిత్య నాశనం అది. అగ్ని గంధకాలతో మండే గుండంలో వీరు నిత్యత్వాన్ని గడుపుతారు. రక్షించబడి మరణించిన విశ్వాసులు సజీవులైన విశ్వాసులను కలుసుకుంటారు. వీరందరూ మధ్యాకాశంలో ప్రభు సన్నిధిలో తీర్పు కొరకే కలుసుకుంటారు. అందుకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో చెప్పబడింది ఏమనంటే, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించు వాటి యొక్క ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. కాబట్టి ఇది విశ్వాసులకు తీర్పు. ఇది క్రీస్తు న్యాయపీఠం ఎదుట జరుగుతుంది. దీన్నే ఏడేండ్ల విందు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ తీర్పులో జరిగే విషయాలు ఐదవ అధ్యాయం మొదటి వచనంలో పరమగీతం ఐదు ఒకటిలో చెప్పబడింది. ప్రభు తన సంఘాన్ని కలుసుకోబోతున్నాడు. కలుసుకున్న తర్వాత తన సార్వత్రిక సంఘము యొద్ద ఈ మొదటి వచనంలో చెప్పబడినట్లు జటామాంసి గంధవర్గాలను కూర్చుకుంటున్నాడు. అంటే జటామాంసి గంధవర్గాలను గూర్చి లెక్క అడుగుతాడు అనమాట. ప్రపంచంలో ఉన్న విశ్వాసులంతా ఒక్కొక్కరి జీవిత యాత్రలో ప్రభు కొరకు ఎంత ప్రయాసపడ్డారో వాళ్ళు ప్రభుకు లెక్క చెప్పాలి. ప్రభు న్యాయపీఠం ఎదుట విశ్వాసులనే విశ్వాసులనే విధంగా విశ్వాసులను ఏ విధంగా తీర్పు తీర్చబోతున్నాడో కొన్ని వచనాల ద్వారా మనం తెలుసుకుంటాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడే తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవరి క్రియల చొప్పున వారికి ప్రతిఫలం ఇచ్చు. ఇక్కడ చెప్పబడిన సందర్భం ఏదైనా విశ్వాసులు మాత్రం వారు భూమి మీద జరిగించిన క్రియలను గూర్చి ప్రభువుకు లెక్క అప్పగించాలి. కొరింథీ రెండవ పత్రిక ఐదు పదిలో చెప్పబడినట్టు దేవుని బిడ్డలు చేస్తున్న మంచి క్రియలు లెక్కలోకి వస్తాయి, చెడ్డ క్రియలు కూడా లెక్కలోకి వస్తాయి. చెడ్డ క్రియలు చేస్తే ప్రభు యొద్ద ఫలాన్ని పోగొట్టుకుంటాం.
చెడ్డ క్రియలు చేయడానికి అవకాశం ఉన్నట్టుగా ఈ వచనంలో మనం నేర్చుకుంటున్నాం. చెడుగును బుద్ధిపూర్వకంగా జరిగించేవాడు, చెడుగులోనే జీవించేవాడు అసలు రక్షించబడిన వాడే కాదు. ఎందుకనంటే నీతిమంతుడు ఏడు సార్లు పడినా తిరిగి లేస్తాడు. చెడుగులో పడిపోయి లేవని వాడు నీతిమంతుడు కాదు. చెడుగునందు ఆనందించేవాడు పరలోక రాజ్యానికి వెళ్ళడు. మన క్రియలు ప్రభువును మహింపరిచేవిగా ఉండాలి. మన క్రియలను లెక్కల్లోకి తీసుకుంటాడు. మన క్రియలను లెక్కల్లోకి తీసుకుంటాడు. మన క్రియల చొప్పున ప్రభు మనకు జీతం ఇస్తాడు. మంచి క్రియలు అంటే మంచి జీవితాన్ని పుచ్చుకుంటాం, చెడ్డ క్రియలు అంటే సిగ్గుపడతాం. అందువలన దేవుని బిడ్డలు పరిశుద్ధమైన క్రియలు కలిగి ప్రభుని ఎదుర్కోవాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఎలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ప్రభు మహిమ కొరకు విశ్వాసులుగా ఉండి మనం పొందిన హింసలు, కష్టాలు, బాధలు వీటన్నిటిని ప్రభు లెక్కలోనికి తెస్తాడు. ప్రభు మహిమ కొరకు మనం పొందిన శ్రమలు, అవమానం, నిందలకు ప్రభు మంచి ఫలమిస్తాడు. ఈ లోకంలో ప్రభువును నమ్మినందుకు మన బాధలను భరిస్తూ ఉంటే పరలోకంలో మన ఫలం అధికమవుతుంది. మనం పొందిన బాధలు, కష్టాలు అన్నిటినీ మరిపించే శ్రేష్టమైన బహుమానం ప్రభు సిద్ధం చేస్తున్నాడు. ఆయన ఇచ్చే బహుమానం చూసిన తర్వాత భూలోకంలో నేను ఇంకా ఎక్కువ శ్రమలు అనుభవించవలసింది కదా అనిపిస్తుంది. అందువల్ల ఎన్ని శ్రమలైనా సంతోషంగా ఎదుర్కొందాం. రాబో మహిమ ఎదుట ఈ లోక శ్రమలు ఎన్నదగినవి కాదు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం. అతడు, భళా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి కనుక పది పట్టణముల మీద అధికారివై ఉండమని వారితో వానితో చెప్పాను. ప్రభువు మన పనికి మెప్పును కలగజేస్తాడు. భళా మంచి దాసుడని తన దాసులను ప్రభువు మెచ్చుకోబోతున్నాడు.
పది మీనాలు సంపాదించాడంట ఈ దాసుడు. ప్రభు ఇచ్చిన దానికి పది రెట్లు ఎక్కువ పనిచేశాడు. దేవునికి పని చేసేవారు కావాలి, పని చెయ్యని వారు కాదు. పని చేసేవారికి ఆయన తగిన ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు మనకు అప్పగించిన పనిని నమ్మకంగా జాగ్రత్తగా చేయాలి. ఆయన వచ్చినప్పుడు ప్రభు కొరకు నమ్మకంగా జీవించిన వారికి మెప్పు, మహిమ, ఘనత కలుగుతుంది అంటాడు పేతురు గారు తన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. ఇంకా మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, ఆయన అంధకారమందలి రహస్యములు వెలుగులోకి తెచ్చి హృదయములలోని ఆలోచనలు బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. అంధకారమందలి రహస్యములను బయటికి తెస్తాడు మన ప్రభు, బయలుపరుస్తాడు. అందువల్ల దేవుని బిడ్డల జీవితాల్లో రహస్యమైన క్రియలు ఉండకూడదు, యథార్థమైన జీవితం ఉండాలి. హృదయాలోచనలు కూడా ఆయన లెక్క చూస్తాడు. దేవునికి విరోధమైన ఆలోచనలను ప్రభు లెక్కలోకి తెస్తాడు. మన ఆలోచనలన్నీ ప్రభు మహిమ కొరకై ఉండడం మంచిది. ప్రభు మెచ్చని ఆలోచనలు మనం విరమించుకుందాం. కీర్తన యాభై ఆరు ఎనిమిది. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా అంటాడు. దావీదు కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నాడు. తాను కార్చిన కన్నీరు దేవుని వద్ద బుడ్డిలో భద్రపరచబడి ఉన్నాయని, ఆయన వచ్చినప్పుడు బహుమానాలు ఇస్తాడని దావీదు అంటున్నాడు. దావీదు కన్నీటిని లెక్కలోకి తీసుకుంటాడు. మనం అనవసరంగా కార్చే కన్నీరు కాదండి. ప్రతి చిన్న విషయానికి అనవసరంగా కన్నీరు కారుస్తూ ఉంటారు కొంతమంది. ఇటువంటి కన్నీటికి బహుమతి ఉండదు. హృదయ భారంతో దేవుని ప్రజల కొరకు, ప్రభు మహిమ కొరకు కార్చబడిన కన్నీరు ప్రభు వద్ద ఉంది. ఈ కన్నీటికి తగిన ప్రతిఫలం క్రీస్తు న్యాయపీఠం ఎదుట విశ్వాసులు పుచ్చుకుంటారు. ప్రభు కూడా కన్నీటితో ప్రార్థన చేశాడు. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో చెప్పబడినట్టు శరీరధారి అయి ఉన్న దినాల్లో మహారోదనతోనూ కన్నీటితోనూ ప్రభు ప్రార్థన చేశారు.
మన ప్రార్థనలకు తగిన ప్రతిఫలం ప్రభు మధ్యాకాశంలో ఇస్తాడు. తిమోతి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. ఇక మీదట ఏడు ఎనిమిది వచనాలు చదువుతా. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమునందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును అంటాడు. నీతి కిరీటం ప్రభు దగ్గర నుంచి పొందాలని పౌలు ఆశతో ఎదురు చూస్తున్నాడు. నీతి కిరీటం ఎవరికి ప్రభు ఇస్తారు? ఆయన ప్రత్యక్షతను అపేక్షించు వారికి ఇస్తారు. దేవుని బిడ్డలైన మనం పవిత్ర జీవితంలో ప్రభు కొరకు ఎదురు చూడాలి. ఇట్టి పవిత్ర జీవితం ప్రభు లెక్కలోకి తెస్తాడు. పరిశుద్ధంగా జీవించిన వారికి, ప్రభు కొరకు ఎదురు చూసిన వారికి నీతి కిరీటం ఇస్తాడు. శ్రేష్టమైన బహుమానం ప్రభు దగ్గర మనం పొందగలుగుటకు మనం నమ్మకంగా జీవించాలి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. నేను ఈవిని అపేక్షించేలాగు చెప్పుటలేదు కానీ మీ లెక్కకు విస్తారమైన ఫలము రావాలనని అపేక్షించి చెప్పుచున్నాను. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులను ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. మనం ప్రభువుకి ఏమిచ్చామో ప్రభు అది లెక్కలోకి తెస్తాడు. ఫిలిప్పీ విశ్వాసులు పౌలునకు చెరసాలలో ఉన్నప్పుడు కొన్ని వస్తువులు, అవసరమైనటువంటి వస్తువులు పంపించారు. అవి దేవుని దృష్టిలో ఉన్నాయి, దేవునికి ఇంపైన సువాసనగా ఉన్నాయి. ఈ ఫిలిప్పీ విశ్వాసులు ప్రభు మహిమ కొరకు చేసిన ఖర్చు దేవుడు లెక్కలోకి తెస్తాడు. వారి ప్రయాస దేవుని దృష్టిలో ఇంపైన సువాసనగా ఉంది. వారు ప్రభుకి ఇచ్చిన దానికి ప్రతిఫలం దేవుడు వారికి ఇస్తాడు. మనం కూడా ప్రభు కొరకు ఖర్చు పడినా, ఖర్చు పెట్టినా, సేవ చేసినా దాన్ని ప్రభువు లెక్కలోకి తీసుకుంటాడు. మధ్యాకాశంలో మనకు తగిన బహుమానాన్ని ఇస్తాడు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రభు మన ఆలోచనలను, మన మాటలను, మన క్రియలను, మన పనులను పరీక్షిస్తాడు. ఇవన్నీ మనకు ఇవన్నీ కూడా ప్రభువుకు అనుకూలంగా లేకపోతే బహుమానాన్ని పోగొట్టుకుంటాం. కర్ర, గడ్డి, కొయ్యకాలతో కట్టబడినటువంటి పని కాలిపోతుంది.
ఆయన ప్రజలు నష్టపోతారు, కానీ నరకానికి వెళ్ళరు. అందుకే పౌలు తిమోతికి రాస్తూ, సిగ్గుపడనక్కరలేని పనివాడుగా ఆయన ఎదుట నిలబడు తిమోతి అని హెచ్చరించాడు. మన రహస్యాలన్నీ ప్రభు బిడ్డల ముందు బట్టబయలైపోతాయి, బహుమానాన్ని పోగొట్టుకుంటాం. విశ్వాసులందరి ఎదుట సిగ్గుపడాల్సి వస్తుంది. అందువలన దేవుని బిడ్డలైన మనం జాగ్రత్తగా జీవించి ప్రభు నామాన్ని మహిమపరచాలి. పందెపు రంగంలో చాలామంది పాల్గొంటారు. ఇద్దరు లేక ముగ్గురు మాత్రమే గెలుస్తారు. పాల్గొన్న వారికి బహుమానం ఉంటుంది. గెలిస్తే ఆ బహుమానం చేతికి వస్తుంది, ఓడిపోతే బహుమానాన్ని పోగొట్టుకుంటారు. మనం ఆత్మీయ పందెపు రంగంలో బహుమానమును పొందినట్లుగా గురించి మనం పరిగెత్తాలి. పరుగు సరిగా లేకపోతే, అంటే క్రమంగా లేకపోతే బహుమానాన్ని పోగొట్టుకుంటాం. మంచి బహుమానం ప్రభునంత పొందేవారుగా మనం యేసు వైపు చూస్తూ పరుగు పెడతాం. ఓకే, ఈ వచనం ఇంకా మిగిలి ఉంది. మిగిలిన విషయాలు రేపు దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.